నాకు సంబంధం లేదు.
హాయ్ హలో అండి. ఇప్పుడు వచ్చేసి లూప్ టర్న్తో మనం బొంద ఎలా తిరిగేయాలో నేర్చుకుందామండి.
ఆయన విషయం కూడా చెప్పారు.
ఇప్పుడు అందరికీ ఇప్పుడు నీడిల్ వచ్చింది కాబట్టి ఎవరికి చేత, కొందరికి చేత అవుతుంది, కొందరికి చేత కావడం లేదు కదండి. ఇప్పుడు మనం ఎలా కుట్టుకుంటామో చూడండి. ఒక బొంద అనేది నీట్గా కత్తిరించాను, ఇంకొకటిగా దాంట్లోనే నీట్గా కత్తిరిస్తూ ఉంటాను. చాలామంది లూప్ టర్న్ నీడిల్ తెచ్చుకుంటున్నారే కానీ అది ఎవరికి చేత కావడం లేదండి. ఏదో ఇప్పుడు నేను తిప్పుతాను చూడండి.
జనాల్ని ఎతకమని, జనాల్ని
దాంతో ఇప్పుడు నీట్గా రెండు బొందలు కత్తిరించాను కదా.
లేదు, నన్ను కాదు, అతన్ని కాదు, సపోర్ట్ చేయమంటున్నాను. నన్ను ఓన్లీ సపోర్ట్ చేయమంటున్నాను. నాకు సపోర్ట్ అవసరం లేదు.
రెండు బొందలు కత్తిరించిన తర్వాత మనం సన్నగా తిప్పుకోవాలండి.
నేను అడిగాను కదా, కదా మా మామయ్యకి నాకు
అంటే సన్నగా కుట్టుకోవాలి.
నాకు తెలుసు ఈ విషయం, అందుకే కదా నేను వేరే వాళ్ళని ఉంచుకున్నాను. వాళ్ళ ఇంట్లో కూడా అన్నం తినడు ఇప్పటికి ప్రజెంట్. మా
ఇలాగా సన్నగా కుట్టుకొనేసి
ఆయన కూడా రైల్వేలే జాబ్ చేస్తాడు.
అంటే మనం ఒక పాదం ఇవతలకి ఒక పాదం పెట్టి కుట్టుకోవాలండి.
ముగ్గురు అమ్మాయిలు లవ్ మ్యారేజ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఈజీగా తిరుగుతుంది. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. ఫస్ట్ కొంచెం కష్టం కాబట్టి కొంచెం ఒక పాదం అవతలకే కుట్టుకోండి.
2011లో మ్యారేజ్ అయింది.
ఇప్పుడు రెండు కుట్టేసినాను.
12కు వచ్చేసారు, సికింద్రాబాద్కి వచ్చాను. 2015లో బాబు పుట్టాడు. అదంతా అయిపోయింది. 15లో నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఇంకా ఎక్కువ పీస్ వచ్చినదంతా నీట్గా కత్తిరించుకోవాలి.
ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మా బాబు అక్కడ చిన్న కొడుకు హుబ్లీలో పుట్టాడు. 2017లో పుట్టాడు. 17, 18.
అంటే మనం తిరగతిప్పేటప్పుడు అంతా ఒకసారికి కుచ్చు కుచ్చుగా వచ్చేసి తిరగాలంటే తిరగదు, లావుగా వచ్చేస్తుంది.
పుట్టిన తర్వాత మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్ మదర్ ఫోన్ చేసి, దయచేసి ఇక్కడ నాకు ఎవరు లేరు, కాని దేశంలో ఉన్నాను, కాని రాష్ట్రంలో ఉన్నాను, ఇక్కడ భాష తెలియదు, కాబట్టి దయచేసి ఇక్కడికి అత్తమ్మను కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోతే మా మిస్సెస్ చెప్పాను, తండ్రివైనా నేనే, భర్తనైనా నేనే, ఫ్రెండ్నైనా నేనే, నువ్వు ఏడవకు, బాధపడకు, దుఃఖపడకు, నీ ఉన్నంత వరకు నేను మంచిగా చూసుకుంటా అని చెప్పి మా మిస్సెస్ చెప్పాను.
కాబట్టి ముందుగానే మనం కత్తిరించిన కాడికి నీట్గా మనం కుట్టిన కాడికి నీట్గా కత్తిరించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇచ్చి కత్తిరించుకోండి, మళ్ళీ పూర్తిగా మనం కుట్టిన కాడ కత్తిరిస్తే పిగులుతుంది. ఇప్పుడు చూడండి లూప్ తీసుకున్నాను. చూడండి ఇలాగా ఎక్కించుకోవాలండి లాస్ట్న.
చెప్పిన తర్వాత ఏడ్చింది ఏడ్చింది. తర్వాత మరి ఎవరు లేరు కాబట్టి మా అమ్మ నాన్న అప్పుడు చదువురాదు, అనాథ వాళ్ళకి ఏం తెలియదు, పల్లెటూరు మనుషులు.
ఇప్పుడు ఇది ఇక్కడ కొండి ఉంది చూడండి, కొండికి కింద హుక్స్ అనేది కింది నుంచి పైకి అలాగా పెట్టేయాలి, ఫిట్ అయిపోతుంది.
వాళ్ళకి చెప్పాను, అమ్మ అమ్మ మరి మాకు పరిస్థితి కాబట్టి మీరు రావాల్సి వస్తుంది అని అంటే, ఎక్కడ రా, మా ఊరు నుంచి వెళ్ళి బయటికి వరంగల్ దగ్గర వెళ్ళడానికి మాకు తెలియదు,
ఇంకా దాన్ని వెనక్కి లాగాలండి. చూడండి లాగుతున్నాను. ముందు ఏంటంటే కొండి దగ్గర కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి ఇటు నీట్గా అనేది మనం లాక్కోవాలో కొంచెం ట్రై చేసుకోవాలో వచ్చింది.
సికింద్రాబాద్ వస్తే నువ్వు రాలేదు, ఈ ఇల్లు తెలియదు. ఓకే అయితే.